విజయవాడ పక్కన ఉయ్యూరు సమీపంలో ఆకులూరు ఆ గ్రామంలో జరుగుతుంది ఏంటి ఇప్పుడు? ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు చూడండి. ఆ ప్రాంతంలో పోలీసులకి కనిపించట్లేదా? అక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదా? ఆ అధికార పార్టీకి తెలియట్లేదా? ఇప్పుడు గతంలో 2022లో కొడాలి నాని గారు చేసింది తప్పు అన్నారే, మరి ఇప్పుడు చేసింది తప్పు కదా? సో సంక్రాంతి సరదాల పేరిట గోవా నుంచి ఒక 25 మంది అమ్మాయిలు తెచ్చారంట. సో ఎంట్రీ టికెట్ ₹1,00,000 పెట్టారు. క్యాజినో ఉంటుంది, కోడి పందాలు ఉంటాయి, మందు ఉంటుంది, ఏది కావాలంటే అది, అన్ని ఎంటర్టైన్మెంట్లో ఉంటాయి, అన్ని A to Z అన్ని. ఇంకా నేను అన్ని ఓపెన్గా చెప్పకూడదు కదా, అన్నీ ఉన్నాయన్నమాట. క్యాజినో ఆడించి గోవా నుంచి అమ్మాయిల్ని తీసుకొచ్చి విదేశీ బ్రాండ్ల మద్యం తీసుకొచ్చి ఒక పెద్ద శిబిరం ఏర్పాటు చేసి ఎంట్రీ టికెటే ₹1,00,000 ఫీజు పెట్టారు అంటే ఇది బరితెగింపా కాదా? ఇది శృతి మించడమా కాదా? లేదు లేదు, ఇది కూడా సంక్రాంతి కదా వదిలేయాలి, ఈ 3 రోజులు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలంటారా? మరి కొడాలి నాని గారు 2022లో పెట్టినప్పుడు ఎందుకు తప్పు పట్టారు? సో ఆ ఎంట్రీ టికెటే ₹1,00,000 అంటే ఇంకా లోపల రాజభోగాలే ఉంటాయి, అన్ని రకాల వైభోగాలు ఉంటాయి, మందు చిందు విందు పొందు అన్నీ ఉంటాయి అనమాట. A to Z అన్ని. ఆ 3 రోజులకి ఎంట్రీ టికెట్ ₹1,00,000. మీరు ₹1,00,000 పెట్టుకొని లోపలికి వెళ్తే చాలు, మీకేం కావాలంటే అది ఉంటుంది.